హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, Lakshmi Narasimha Developers ప్రైవేట్ లిమిటెడ్. ఈ సంస్థ వాళ్ళు అందిస్తున్న ఒక వర్కింగ్ ప్లాన్ గురించి నేను ఆల్రెడీ మీకు గత వీడియోల్లో తెలియచేశాను. సో ఈ కంపెనీ వాళ్ళు రేపు ముప్పయో తారీఖున, జూలై ముప్పయో తారీఖున నెల్లూరులో పది గంటలకి ఒక ఫిజికల్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఓకేనా? సో నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మీటింగ్ని మీరు అటెంప్ట్ చేయొచ్చు. ఇది ఫ్రీగానే మీరు వెళ్ళి ఆ సబ్జెక్ట్ మొత్తం మీరు వినొచ్చు. ఆ వర్కింగ్ ఆపర్చునిటీకి సంబంధించిన సబ్జెక్ట్ మొత్తం మీరు వినొచ్చు. ఓకేనా? మీరు మీటింగ్ వెళ్ళేటప్పుడు మీరు అక్కడ ఎవరిని కన్సల్ట్ అవ్వాలి ఏంటనేది నేను డిస్క్రిప్షన్లో అక్కడ సార్ నెంబర్ పెడతాను. మీరు ఆయన్ని కాల్ చేసి అక్కడ కలిసి ఆ మీటింగ్కి మీరు అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? అండ్ ఈ పర్టికులర్గా ఈ Lakshmi Narasimha Developers వాళ్ళు ఏదైతే వీళ్ళు అందిస్తున్న ఈ ప్రాజెక్ట్ ఉందో, ఈ ప్రాజెక్ట్ గురించి నేను మళ్ళీ మీకు మరొక్కసారి వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో మీలో ప్రతి ఒక్కరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోయినా పర్లేదు, కానీ అవకాశం గురించి తప్పుగా ఆలోచించబాకండి. అంటే అందులో ఉన్న నెగిటివ్స్ వెతకబాకండి. ప్రాజెక్టుని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఇది మనము వర్క్ చేసుకోగలమా లేదా, ఇందులో ఏదన్నా కాంప్లికేటెడ్ ఉందా, ఇందులో ఇది మనకి ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఉందా అనేది ఒకసారి ఆలోచించండి. అట్ the same time ఇందులో వర్క్ చేస్తే మనకి ఫ్యూచర్ ఉంటుందా ఉండదా, ఇన్కమ్ వస్తుందా రాదా అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఓకేనా? సో మెయిన్గా సో మెయిన్గా ఈ Lakshmi Narasimha Developers ప్రైవేట్ లిమిటెడ్ అనేవాళ్ళు ఒక Real Estate బ్యాక్డ్రాప్ కలిగిన సంస్థ కంప్లీట్గా. ఓకేనా? ఒక చిన్న నేపథ్యం చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. జనరల్గా Real Estate వెంచర్స్లో మనకి Agent type of selling, buying జరుగుతూ ఉంటుంది. And customer type of selling, buying జరుగుతూ ఉంటుంది. ఓకేనా? అండ్ చాలా Real Estate వెంచర్సు చాలా Real Estate వెంచర్సు కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోవు, మిగిలిపోతూ ఉంటాయి. Because customers సిద్ధంగా లేకపోవటం వల్ల. ఓకేనా? సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ L N D Lakshmi Narasimha Developers వీళ్ళకు వచ్చిన ఆలోచన ఏంటి? వీళ్ళకు వచ్చిన ఆలోచన ఏంటి? అసలు మనం ఎందుకు కస్టమర్స్ కోసం సెర్చ్ చేయాలి? Why why search? మనం ఎందుకు కస్టమర్స్ కోసం సెర్చ్ చేయాలి? First question, first point. And second point, మనం ఎందుకు కస్టమర్స్ని క్రియేట్ చేయకూడదు? కస్టమర్స్ని క్రియేట్ చేయకూడదు, సిసి కస్టమర్స్ని క్రియేట్ చేయకూడదు. అసలు కస్టమర్స్ని క్రియేట్ చేసే పాసిబిలిటీ ఉందా లేదా? ఈ రెండు పాయింట్స్ మీద వాళ్ళకు వచ్చిన ఆలోచనే ఈ బైనరీ వర్కింగ్ ప్లాన్. ఓకేనా? సో ఆల్రెడీ వాళ్ళు Real Estate లో ఉన్నారు, అందులో ఉన్న సాధక బాధకులు అన్నీ వాళ్ళకి తెలుసు. తెలిసి మనం ఎందుకు కస్టమర్స్ కోసము వెయిట్ చేయాలి, సెర్చ్ చేయాలి, ఎందుకు మన వెంచర్స్ అన్నీ కస్టమర్స్ లేక మిగిలిపోవాలి, అసలు మనం ఎందుకు కస్టమర్స్ని తయారు చేయకూడదు, అంటే బయ్యర్స్ కమ్యూనిటీని మనం ఎందుకు బిల్డ్ చేయకూడదు, బయ్యర్స్ కమ్యూనిటీని మనం ఎందుకు బిల్డ్ చేయకూడదు, ఈ రెండు ప్రశ్నలకి వాళ్ళకు వచ్చిన వాళ్ళు క్రియేట్ చేసిందే ఈ బైనరీ వర్కింగ్ ప్లాన్. ఓకేనా? సో మనము ఆల్రెడీ మనము గతంలో వెతుకుంటే టైఅప్ మార్కెటింగ్ బిజినెస్ అనేది చాలా అద్భుతంగా నడిచింది. టైఅప్ మార్కెటింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్విగ్గీ ఎత్తుకోండి, ఒక జొమాటో ఎత్తుకోండి, లేదంటే ఒక ఓలా ఎత్తుకోండి, ఒక ఊబర్ ఎత్తుకోండి, లేదా ఒక రెడ్ బస్సు, అబీ బస్సు. ఓకేనా? వీళ్ళెవ్వరికీ కూడా సొంత ఉండదు, సొంతం ఉండదు. కానీ ఈరోజు వాళ్ళు మార్కెట్లో థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ కంపెనీస్గా ఎస్టాబ్లిష్ చేయబడ్డారు. ఎక్కడో స్టార్ట్ చేశారు, ఎక్కడికో వెళ్ళారు. సో వాటిని మనము దీనికి కంపేర్ చేస్తున్నామని కాదు, కానీ అట్లీస్ట్ వాళ్ళకు వచ్చిన ఒక ఆలోచన మార్కెట్లో అది సక్సెస్ అయింది.
ఓకేనా? ఇన్ the same manner ఇప్పుడు ఏదైతే ఈ లక్ష్మి ఈ ఎల్ఎన్డి వాళ్ళు ఈ ఎల్ఎన్డి వాళ్ళు ఏదైతే ఈ బయ్యర్స్ కమ్యూనిటీని బిల్డ్ చేయటము అనే ఈ ప్రోగ్రామ్ ఉందో, దానికి వాళ్ళు ఎంచుకున్నది ఈ బైనరీ వర్కింగ్ ప్లాన్. సో దేవుడి దయవల్ల కనుక ఈ ప్లాన్ కనుక వర్కౌట్ అయిందనుకోండి, ఖచ్చితంగా ఇదొక మిరాకిలే, ఖచ్చితంగా ఇదొక ఒక హిస్టరీని క్రియేట్ చేస్తుంది. సో అందుకు ఒక్కసారి ఈ బైనరీ ప్లాన్ని ఒకసారి జాగ్రత్తగా వినండి, విని అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇది మీరు Lakshmi Narasimha Developers వాళ్ళు అందిస్తున్న ఈ ప్రాజెక్ట్లో మీరు నేను ఎవరైనా కానీ మనం వర్క్ చేసుకోవాలంటే మనకు అయ్యే ఖర్చు వెయ్యి రూపాయలు. ఒకే ఒక్కసారి మనము వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాం. ఖర్చు పెట్టి ఇందులో ఐడిని యాక్టివేట్ చేసుకుంటాం. సో యాక్టివేషన్ కోసము మనం ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, మనకి మనమే యాక్టివేట్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీని కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూపన్ సిస్టమ్ లేదు, పిన్ సిస్టమ్ లేదు, ఏమీ లేదు. డైరెక్ట్గా మీరు మీ యూపీఐ ద్వారా సంస్థకి అమౌంట్ పంపిస్తారు. అమౌంట్ పంపించిన ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ లోపల మీ ఐడి యాక్టివేట్ అవుతుంది. ఓకేనా? సో ఐడి యాక్టివేట్ అయిన తర్వాత ఇది Binary Plan కాబట్టి ఇది Binary Plan కాబట్టి ఎప్పుడైతే మీరు యాక్టివేట్ అయిపోతారో ఆటోమేటిక్గా మీకు లెఫ్ట్ రైట్ అని చెప్పి two refer two invitation links generate అవుతాయి. ఓకేనా? మీరు మీ రిఫరల్ లింక్స్ ఉపయోగించి మీరు డైరెక్ట్గా యాక్టివేట్ చేసే ప్రతి వ్యక్తి మీద మీకు నాలుగు వందల రూపాయలు వస్తుంది Direct Income. ఓకేనా? నాలుగు వందలు వస్తుంది. ఇది Binary Plan కాబట్టి మీకు లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయినప్పుడల్లా మ్యాచింగ్ ఇన్కమ్ రెండు వందలు వస్తుంది. ఓకేనా? డైరెక్ట్ ఇన్కమ్లో ఎటువంటి లిమిటేషన్ లేదు, మీరు ఎంతమందినైనా కానీ మీరు డైరెక్ట్గా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఓకేనా? మీ ఓపిక మీ ఇష్టం.
మ్యాచింగ్ ఇన్కంలో మీకు పర్ డేకి ఫిఫ్టీన్ పేర్స్ మాత్రమే మ్యాచింగ్ ఇన్కమ్ ఇస్తారు. రిమైనింగ్ బిజినెస్ క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. అంటే ఒక రోజులో మీరు పదహైదు ఇంటూ రెండు వందలు మూడు వేల రూపాయలు కేవలము మ్యాచింగ్ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ మాత్రము బైనరీ ప్లాన్లో ఎక్కడైనా ఉండేదే వన్ is to two కానీ టూ is to one కానీ పూర్తయితే మనకి ఫస్ట్ బైనరీ స్టార్ట్ అయిపోయినట్టు. ఇంకా అక్కడి నుంచి అంతా వన్ is to one అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? ఇక సంస్థలో విత్డ్రాలు, ఓకేనా? ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మనము విత్డ్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా సంస్థ వాళ్ళే మనకి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. ఓకేనా? ఈరోజు మిడ్ నైట్ వరకు జరిగిన పని తాలూకు యొక్క డబ్బులు రేపు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది, బ్యాంకింగ్ వర్కింగ్ డేస్లో. ఓకేనా? ఇక్కడే ఎల్ఎన్డి వాళ్ళ యొక్క బేసిక్ ప్లాన్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ విత్డ్రా సిస్టంలోనే ఉంది అంతా. ఓకేనా? అంటే వాళ్ళకు వచ్చిన ఆలోచన ఉంది కదా, కస్టమర్స్ కోసము మనం ఎందుకు వెతుక్కోవాలి, మనం ఎందుకు వెయిట్ చేయాలి, మనం ఎందుకు కస్టమర్స్ని బిల్డ్ చేయకూడదు, క్రియేట్ చేయకూడదు అని వాళ్ళకి వచ్చే ఆలోచన ఉంది కదా, ఆ ఆలోచనని ఈ విత్డ్రా సిస్టంలో ఇంప్లిమెంట్ చేశారన్నమాట. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరున్నారు, మీరు ఎల్ఎన్డి వాళ్ళు అందిస్తున్న ఈ Binary Plan ద్వారా ఒక వెయ్యి రూపాయలు సంపాదించారు, ఒక వెయ్యి రూపాయలు సంపాదించారు. ఓకేనా? దీన్ని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఇందులో సెవెంటీ పర్సెంట్ అంటే సింహభాగం, సెవెంటీ పర్సెంట్ అంటే ఏడు వందల రూపాయలు మీ అకౌంట్లో డైరెక్ట్గా జమ చేస్తారు. మీరు సంపాదించిన వెయ్యి రూపాయల్లో సెవెంటీ పర్సెంట్ అంటే సింహభాగం మొత్తము మీ అకౌంట్లో జమ చేస్తారు. ఓకేనా? టెన్ పర్సెంట్ అడ్మిన్ ఛార్జెస్ వంద రూపాయలు, ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ యాభై రూపాయలు, ఇక్కడికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ బాగా అర్థం చేసుకోండి. Remaining fifty percent fifteen percent మీ వ్యాలెట్లో సేవ్ అయ్యిద్ది. ఈ డబ్బులు మీ చేతికి ఇవ్వరు. ఈ నూట యాభై రూపాయలు అనేది మీ చేతికి ఇవ్వరు. ఇది ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది కేవలము మీరు భవిష్యత్తులో ఒక ఇండివిజువల్ స్థలం కానివ్వండి, లేదు అపార్ట్మెంట్లో హౌస్ కానివ్వండి, వీటిని కొనుక్కోవడానికి మాత్రమే దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇది మీ చేతికి ఇవ్వబడదు. సంస్థే మీ పేరు పైన సేవ్ చేసేస్తుంది. ఓకేనా? అది మీ వ్యాలెట్లో సేవ్ అయి ఉంటుంది. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు తీసుకునే విత్డ్రాల్ ఏదైతే ఉంటుందో, ప్రతిరోజు మీరు పడుతున్న మీరు మీ పనికి తగ్గట్టు విత్డ్రాలు, అందులో సెవెంటీ పర్సెంట్ మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. అది మీ ఖర్చులకి మీరు వాడుకోవచ్చు. Ten percent company admin charges, five percent T D S, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ అప్పుడు మీరు రిటర్న్ తీసుకోవచ్చు. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మీ వ్యాలెట్లో సేవ్ అవుతుంది. మీరు భవిష్యత్తులో తీసుకోబోయే స్థలానికి కానీ ఇంటికి కానీ దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అయింది అంటే దీని ద్వారా ఏ ఒక్క లబ్ధిదారుడైనా కానీ ఈ ఈ ఈ పర్టికులరు విధంగా కనుక అతను ల్యాండ్ తీసుకున్నాడు అంటే అది ఒక పెద్ద మిరాకిల్ అనమాట. ఓకేనా? తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ సేవ్ అయిద్దని చెప్పాను కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ సేవ్ అయిద్దని చెప్పాను కదా. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ సేవ్ అవుతూ సేవ్ అవుతూ ఎప్పుడైతే ఈ అమౌంటు ఫైవ్ థౌజండ్ రూపీస్కి రీచ్ అవుతుందో ఫైవ్ థౌజండ్ రూపీస్కి రీచ్ అవుతుందో ఆటోమేటిక్గా మీరు సెకండ్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతారు. సెకండ్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతారు. సో ఇలా అప్గ్రేడ్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే, ఫస్ట్ బెనిఫిట్, ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్ను కూడా వాళ్ళు టోకెన్ అడ్వాన్స్గా తీసుకుంటారు. అంటే ఆల్రెడీ మీరు స్టార్టింగ్లో ఒక వెయ్యి రూపాయలు టోకెన్ అడ్వాన్స్గా పే చేశారు. జనరల్గా చాలామంది ఎలా ఫీల్ అవుతారంటే అది అది ఇన్వెస్ట్మెంట్ అనుకుంటారు. కాదు, ఆ వెయ్యి రూపాయలు కూడా token advance for life time validity. మీరు ఎప్పుడు సంస్థలో కానివ్వండి, సంస్థ టైఅప్ అయిన వెంచర్స్లో కానివ్వండి, మీరు ల్యాండ్ తీసుకునేటప్పుడు ఆ వన్ థౌజండ్ ప్లస్ ఈ ఫైవ్ థౌజండ్ మొత్తం సిక్స్ థౌజండ్ మైనస్ అవుతుంది. ఓకేనా? అండ్ సెకండ్ బెనిఫిట్ వచ్చేసి, మీ కింద టీంలో కూడా ఎవరన్నా కానీ వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళకి కూడా విత్డ్రాలు ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ అయ్యి సేవ్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఎప్పుడైతే ఫైవ్ థౌజండ్కి రీచ్ అయిపోయి వాళ్ళు కూడా సెకండ్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతారో, అలా అప్గ్రేడ్ అయిన ప్రతి వ్యక్తి మీద నుంచి మీ డౌన్ లైన్లో ప్రతి వ్యక్తి మీద నుంచి మళ్ళీ మీకు వెయ్యి రూపాయలు ఇన్కమ్ వస్తుంది. అలా అప్గ్రేడ్ అవుతూ మ్యాచ్ అయిన మ్యాచింగ్ అయిన ప్రతి పేరు మీద నుంచి మళ్ళీ మీకు ఆరు వందలు వస్తుంది. ఓకేనా? ఇది బ్యూటీ. మళ్ళీ సేమ్ సెకండ్ లెవెల్ మీరు అప్గ్రేడ్ అయ్యారు కదా అని చెప్పి ఫస్ట్ లెవెల్ ఇన్కమ్, ఫస్ట్ లెవెల్లో మీకు రావాల్సిన, మీకు మీరు కష్టపడితే రావాల్సిన నాలుగు వందలు, రెండు వందలు ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మీ వర్కే మీరు ఆపుకోరు కదా, మీరు పని చేసుకుంటూనే ఉంటారు. మీకు రావాల్సిన Direct Income నాలుగు వందలు వస్తూ ఉంటుంది, మ్యాచ్ అయిన ఇన్కమ్ రెండు వందలు వస్తూ ఉంటుంది. అండ్ మీ కింద మీ కింద లెవెల్లో ఎవరన్నా అప్గ్రేడ్ అయితే వాళ్ళ తరపున రావాల్సిన వెయ్యి రూపాయలు వస్తూ ఉంటుంది, అక్కడ రావాల్సిన మ్యాచింగ్ ఇన్కమ్ ఆరు వందలు వస్తూ ఉంటుంది. ఓకేనా? మళ్ళీ సేమ్, మళ్ళీ మీకు విత్డ్రాల్స్ వస్తూ ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ మీ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది, టెన్ పర్సెంట్ అడ్మిన్ ఛార్జెస్ తీసుకుంటారు, ఫైవ్ పర్సెంట్ టీడీఎస్, మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ సేవ్ అవుతూ ఉంటుంది. ఇలా సేవ్ అయిన అమౌంటు ఎప్పుడైతే పదహారు వేల రూపాయలకి రీచ్ అయిద్దో మీరు థర్డ్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతారు. ఓకేనా? అప్గ్రేడ్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ బెనిఫిట్, ఈ పదహారు వేల రూపాయలు కూడా టోకెన్ అడ్వాన్స్ మాత్రమే. అండ్ మీ టీంలో వాళ్ళు కూడా పని చేసుకుంటూ పని చేసుకుంటూ వాళ్ళు కూడా అప్గ్రేడ్ అవుతారు కదా, అలా అప్గ్రేడ్ అయిన ప్రతి వ్యక్తి మీద నుంచి ఇక్కడ మళ్ళీ మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఇక్కడ మ్యాచ్ అయిన ప్రతి పేరు మీద నుంచి మీకు మళ్ళీ టూ థౌజండ్ వస్తుంది. ఓకేనా? ఎటు మనం థర్డ్ లెవెల్కి రీచ్ అయిపోయాం కదా, మనకి ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ ఆగిపోతాయంటే ఆగిపోవు. ఎందుకంటే మీ డైరెక్ట్ పని మీరు ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారు. మీ నాలుగు వందలు మీ రెండు వందలు మీకు వస్తూ ఉంటాయి, ఇది కంటిన్యూ అవుతుంది. అలాగే మీ కింద వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఫైవ్ థౌజండ్కి రీచ్ అవ్వగానే వాళ్ళు అప్గ్రేడ్ అవుతారు, అక్కడ రావాల్సిన వెయ్యి రూపాయలు వస్తూ ఉంటాయి, అక్కడ రావాల్సిన మ్యాచింగ్ ఇన్కమ్ ఆరు వందలు, ఇది కంటిన్యూ అవుతుంది. అండ్ మీ డౌన్లైన్లో ఎవరైతే పదహారు వేలకు రీచ్ అవుతారో వాళ్ళ మీద నుంచి రావాల్సిన ఫైవ్ థౌజండ్ Direct Income అది వస్తూ ఉంటుంది. అక్కడ రావాల్సిన మ్యాచింగ్ ఇన్కమ్ టూ థౌజండ్ ఇవి మూడు కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇవి మూడు కూడా కంటిన్యూ ప్రాసెస్లు అన్నమాట. ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి కంటిన్యూ ప్రాసెస్. ఎందుకంటే ఒకడు వన్ మంత్లో నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయిపోవచ్చు, ఒకడు త్రీ మంత్స్ పట్టవచ్చు, ఒకడికి సిక్స్ మంత్స్ పట్టవచ్చు, ఒకడికి వన్ ఇయర్ పట్టవచ్చు. Depends upon their hard work అనమాట. ఓకేనా? ఇట్లా మీకు ఇన్కమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఓకేనా? కాబట్టి ప్రాజెక్ట్ని ప్రాపర్గా అర్థం చేసుకోండి. ఒక్కసారి మనకి డైలీ జూమ్ ఉంటుందండి, జూమ్ సెక్షన్ కూడా మీరు వినొచ్చు. ఓకేనా? నెల్లూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీటింగ్ అటెండ్ అవ్వండి. మీరు ఎవరిని కన్సల్ట్ అవ్వాలో నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెడతాను. ఆ సార్కి కాల్ చేసి మీటింగ్ అటెండ్ అంటే మీటింగ్ అటెండ్ అయిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీకు వచ్చే డౌట్స్ క్లారిఫై చేస్తారు కదా, ఆ ఉద్దేశంతో అనమాట. ఓకేనా? ప్లాన్ అయితే చాలా బాగుంది. దేవుడి దగ్గర కనుక సక్సెస్ అయితే అద్భుతం, అది ఇంకొక చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఓకేనా? కాబట్టి పర్ఫెక్ట్గా తెలుసుకోండి, తెలుసుకొని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? దయచేసి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఓకేనా? అండ్ ఇది ఒక కొత్త ఆపర్చునిటీ కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సో that ఎక్కువ మందికి రీచ్ అయ్యింది, ప్రాజెక్ట్ ఎక్కువ మందికి రీచ్ అయ్యింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకుంటారు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.